ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనము మరి ఒక సంక్రాంతి నోముతోటి కలిసేసామండి. ఇది వచ్చేసి మనకి పసుపుల బండారి అంటారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన పేర్లతోటి పిలుస్తుంటారు కావచ్చు, కానీ నోముకునే విధానం అయితే ఒకే రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటి అని అంటే మనకి కొత్తగా పెళ్ళైన వారికి పాన్పు వేసి నోమిస్తారు కదా అండి. గురువులు కుందన్లు పుట్టు నోములు అవి నోమిస్తూ ఉంటారు కదా, అప్పుడు నోమిస్తారన్నమాట. ఇది కొన్ని ప్రాంతాల్లో ఏంటి అని అంటే 2 ప్లేట్స్ కానీ లేదంటే గిన్నెలు కానీ తీసుకుంటారు. 13 అని అంటే 26 అండి. ఒక దాంట్లో పెట్టేసి దానిపైన మళ్ళీ మూతలాగా పెట్టేసేయాలన్నమాట. దీనికి వచ్చేసి 26 ప్లేట్లు కానీ లేదంటే 26 గిన్నెలు కానీ స్టీల్వి ఇత్తడివి ఏవైనా తీసుకోవచ్చు. దాన్ని వచ్చేసి ఇంకా వచ్చేసి అండి మనకి కిలో పావు పసుపు తీసుకుంటారు. తీసేసుకొని 13 ఇట్లల్లో పెట్టేస్తారు. పెట్టేసి దానిపైన ఇంకొక ప్లేట్ని బోర్లించేసి దాన్ని మనము పాన్పు పైన నోమిస్తుంటారు కదండి పుట్టునోములు కొత్త పెళ్లి కూతురుతోటి, అప్పుడు పెట్టేసి నోమిస్తారండి. ఇది వచ్చేసి మనకి జంట నోము అండి. జంట నోము ఇది ఎవరైనా కావాలి అని అనుకుంటే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా పాన్పు పైన నోమే అప్పుడు మనమైనా కొత్త పెళ్లి కూతురుతో నోమేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని విషయాలతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ మరిన్ని నోములతోటి కలుద్దాం. Okay friends, bye.